Quotation of the day. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, మీ విలువను పెంచుకుంటేనే గుర్తింపు. అంటే తమతో ఎవరూ స్నేహం చేయడం లేదని, కనీసం తమను గుర్తించడం లేదని చాలామంది కుమిలిపోతుంటారు. కఠోర వాస్తవం ఏమిటంటే, జీవితంలో ఎదగాలన్న కాంక్ష ఉన్న ప్రతి ఒక్కరూ తమకన్నా మెరుగ్గా ఉన్నవారితోనే బంధం పెంచుకోవాలని చూస్తారు తప్ప, ఉపయోగం లేని వారి కోసం సమయం వృధా చేసుకోరు. ఇతరులు మిమ్మల్ని గుర్తించాలని ఆరాటపడకుండా మీ వ్యక్తిత్వం, నైపుణ్యాలు, కృషి, ఆత్మవిశ్వాసంతో మీ విలువను పెంచుకోండి. అప్పుడు మీరు అడగకపోయినా మీతో స్నేహం చేసేవారు పెరుగుతారు. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. ఎప్పుడూ కూడా మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకుండా మనకంటూ నైపుణ్యం, మనకంటూ కృషి, మనకంటూ ఆత్మవిశ్వాసంతో మన విలువని మనమే పెంచుకోవాలని ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్. సో మీ అందరికి కూడా యూస్ అవుతుంది, మీరు అందరూ కూడా తెలుసుకోవాలని షేర్ చేస్తున్నా. Thank you everyone.